హాయ్ హలో అండి అందరికీ, welcome back to one more video. ఈరోజు నేనైతే మీ అందరికీ Ugadi వ్లాగ్ చూపిస్తాను. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ ఫైవ్ అయ్యింది. ఇంకా మొత్తం అంతా చకచక చేసేద్దాం. ఫస్ట్ అయితే తాగడానికి కొద్దిగా వాటర్ పెట్టుకుంటాను. సమ్మర్ కాబట్టి కొద్దిగా గోరువెచ్చగుంటే సరిపోతాయి. ఇంకా దాంతోపాటుగా ఒక పక్క మళ్ళీ టీ కూడా పెట్టేసుకుంటాను. ఈ రెండు నాకు మార్నింగ్ కంపల్సరీ అనమాట. అవి మరిగేలోపు మనం బయట చూసేద్దాం ఎలా ఉందో. మార్నింగ్ ఫైవ్ అయింది కదా, ఇంకెవ్వరు లేచినట్టు లేరు. నేను నైటే బయట అంతా కడిగేసి ముగ్గు పెట్టేసి అలాగే పసుపు గుమ్మాలు కూడా పసుపు కుంకుమ పెట్టేశాను. కాబట్టి ఒక పెద్ద పని అయిపోయింది ఫస్ట్ అయితే ఇంటి ముందు. నెక్స్ట్ పూజ కోసం పువ్వుల కోసం వెళ్తున్నాను. అవి లేకుండా పూజ చేస్తే అసలు సంతృప్తి ఉండదు మనకి. చాలు మనకి ఇన్ని పువ్వులు, మన ఇంట్లో ఉన్న ఫోటోలకు సరిపడే పువ్వులు అయితే వచ్చేసాయి. ఇంకా మనం పెట్టేసి వెళ్ళిన వాటర్ టీ ఎంతవరకు వచ్చాయో చూద్దాం. ఆహా, రెండు రెడీ అయిపోయి కాసేపు ఇంక వీటిని ఎంజాయ్ చేయడమే. ఈ మందార మొగ్గలన్నీ కూడా నిన్న నైట్ తెంపేస్తాను. అంటే నేను ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళాను అనమాట, అప్పుడు తెంపిన పువ్వులు ఇవి. ఇంకా అవి ఇవి రెండు కలిపేస్తే ఇంక చాలు మనకి బోలెడు పువ్వులు అయిపోయినట్టే. ఇంక ఇప్పుడు నేనైతే ఒక పది నిమిషాలు వాటర్ టీ తాగుతూ చాలా రిలాక్స్ అయిపోతాను. ఆ తర్వాత మనకి కొంచెం ఉత్తేజం వస్తుంది పని చేయాలని. ఇల్లు తుడిచేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేస్తాను. ఇంకా స్నానం చేసిన తర్వాత కదా మనం ఏదైనా పండగ కోసం చేయాల్సిన పనులన్నీ కూడా స్టార్ట్ చేస్తాము. స్నానం చేసిన వెంటనే ఎలా రెడీ అయినా అవ్వకపోయినా ఫస్ట్ అయితే బొట్టు పెట్టుకుని అప్పుడు పని స్టార్ట్ చేయాలి. లేదంటే మా అమ్మ అక్కడి నుంచి నన్ను చీపురించి కొడుతుంది. సో ఫస్ట్ అయితే ప్రసాదాలు రెడీ చేసి ఆ తర్వాత నీట్గా పూజ గదిలో కూర్చుందాం. రాత్రి నానబెట్టిన శనగపప్పు ఇది. పప్పు కడిగిన నీళ్ళన్నీ ఒక దాంట్లోకి వేసి ఆ తర్వాత వాటిని ముక్కలకి వేసేస్తాను. రెండు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా కుక్కర్లోకి వేసేస్తాను. వేసేసి ఇప్పుడు వీటిని ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను కాబట్టి అట్లీస్ట్ దీనికి ఒక గ్లాసున్నర వాటర్ వేస్తాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ మాత్రం ఆయిల్ వేస్తే చాలు. ఈ రెండు వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేయండి. At least three to four whistles వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో. పప్పు అయ్యేలోపు ఇక్కడ ఇంకో పప్పు కడిగేద్దాం. ఇది గారెల కోసము. నేను మా ఇంట్లో ఎప్పుడు తొక్కుపప్పే యూజ్ చేస్తాను, ఎందుకంటే మేము వచ్చేటప్పుడు ఊరు నుంచి తెచ్చుకుంటాం, మా అత్తయ్య వాళ్ళు పండిస్తారనమాట. నెక్స్ట్ నేను పులిహోర చేయడం కోసం రైస్ కుక్కర్లోనే రైస్ పెట్టేస్తున్నాను. నేను మామూలుగా తెపాల్లో కూడా పెట్టుకోవచ్చు, వండుకోవచ్చు గంజి వార్చినట్టు. బట్ నాకు టైం కొంచెం సేవ్ అవడం కోసం నేనైతే రైస్ కుక్కర్లోనే పెట్టేస్తున్నాను. అండ్ రైస్ కూడా చాలా పొడి పొడిగా వస్తుంది. నేనైతే రైస్ కుక్కర్ని అసలు ఎక్కువ ఎప్పుడు యూజ్ చేయను. ఎప్పుడైనా బయటకు వెళ్తున్నాము అన్నప్పుడు మాత్రమే, వన్ టూ అవర్స్లో వచ్చేస్తాం అనుకున్నప్పుడు మాత్రమే రైస్ పెట్టేసి వెళ్ళిపోతాము. వచ్చినప్పుడు అంత వేడిగా ఉంటుంది.
రైస్ కుక్కర్లో మీరు ఎప్పుడైనా రైస్ పెట్టాలనుకుంటే ఒక గ్లాస్కి టూ అండ్ హాఫ్ వాటర్ వేయండి.
అలాగే రేక్ వేసుకోవాలి.
అంటే ఒక గ్లాసు రైస్కి two and half glasses water వేస్తే మన పిల్లలు తినగలిగేంత మెత్తగా అవుతుందన్నమాట. రైస్ పెట్టేసిన వెంటనే ఫస్ట్ అయితే మనకి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ అనేది ఫస్ట్ హీట్ చేసుకుంటుంది. మనకు ఆప్షన్స్ ఉంటాయి హీట్ అని అండ్ అలాగే కుక్ అని. ఫస్ట్ కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ హీట్లో పెట్టేస్తాను, దాని తర్వాత కుక్ ఆప్షన్లోకి వచ్చేస్తుంది. అండ్ రైస్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా అది ఆఫ్ అయిపోతుంది అనమాట. ఈ రైస్ అయ్యేలోపు మనము బొబ్బట్లు చేయడం కోసం రెడీ చేద్దాము. నేనైతే ఒక ఒక పెద్ద గ్లాస్ అంత గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇది ఎలాంటి బయటిది గోధుమ పిండి అయితే కాదు, ప్యూర్లీ మన గోధుమలది చేయించిన ఆట అనమాట గోధుమ పిండి. కాబట్టి ఇది నానడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. మామూలుగా మనం బ్రాండెడ్స్ వాటి కంటే ఇది కొంచెం ఇంకెక్కువ టైం తీసుకుంటుంది అనమాట మెత్తగా అవ్వడానికి. ఇందులో ఫస్ట్ అయితే గోధుమ పిండి మంచిగా జల్లించుకొని ఒక కప్ అని మెజర్మెంట్ తీసుకోండి. అందులోనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోండి, కలర్ మంచిగా వస్తుంది. ఇందులోనే కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి, ఒక స్పూన్ అంతవరకు పడుతుంది. ముందు ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. అది కూడా కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ యాడ్ చేసుకొని ముద్దలా చేసుకోవాలి ఈ విధంగా. అప్పుడే చాలా సాఫ్ట్గా స్మూత్గా తయారవుతుంది. ఇలా కలిపిన ముద్దను అట్లీస్ట్ ఒక half an hour to one hour వరకు వదిలేయాలి. ఆ ఈ ముద్ద పైన ఇంకొక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకొని పెట్టుకున్నాం అంటే ఇంకొంచెం పైన మెత్తగా అవుతుంది. ఇప్పుడు శనగపప్పు ఎలా ఉడికిందో చూద్దాము. కుక్కర్ ఓపెన్ చేసి పప్పు అయితే కరెక్ట్గా ఫోర్ విజిల్స్కి చాలా మెత్తగా ఉడికిపోయింది. పలుకులో ఉన్నా పర్లేదు, ఏ ఇబ్బంది ఏం లేదు, ఎలాగో మిక్సీ చేసుకుంటాం కాబట్టి ఆ మాత్రం నలిగిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉండి ఈ కొద్దిగా వాటర్ కూడా పోవడానికి ఇలా వార్చి పెట్టుకున్నట్టు పెట్టుకుంటే రిమైనింగ్ వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది మొత్తం. వార్చుకున్న తర్వాత చూస్తే ఇలా ఉంది, మొత్తం అంతా కూడా పొడి పొడిగా అయిపోయింది పప్పు అంతా కూడా. ఇప్పుడు ఈ పప్పు అంతా కూడా మిక్సీ గిన్నెలో వేసి పేస్ట్ చేసుకోవడమే, కొంచెం మెత్తగా పలుకులు లేకుండా. పేస్ట్ చేసిన తర్వాత ఇలా ఉంది, ఇది మెత్తగా అయిపోయింది మొత్తం. కాకపోతే మా మిక్సీ గిన్నె వల్ల కొద్ది కొద్ది పలుకులు ఉండిపోయి. నెక్స్ట్ ఇందులోని సేమ్ పప్పు తీసుకున్న క్వాంటిటీ తోటి అంతే బెల్లం కూడా, ఒక గ్లాస్ పప్పు అయితే ఒక గ్లాస్ బెల్లం తీసుకోవాలి, అప్పుడే కరెక్ట్ స్వీట్నెస్ సరిపోద్ది. పాకం పట్టేసుకొని లేత పాకం పట్టేసుకొని అందులో పప్పు కలిపడమే. ఇలా ముద్ద అయ్యేంత వరకు చేసుకోవాలి పాకాన్ని బాగా. ఆ తర్వాత అందులో కొద్దిగా యాలకుల పొడి, కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని దింపేసుకోవడమే, చల్లారబెట్టుకోవడమే. చల్లారిపోయిన తర్వాత ఇలా చేతులకి ఆయిల్ కానీ లేదంటే గీ కానీ అప్లై చేసుకొని మంచిగా ఉండలు చేసుకోవాలి, అన్నీ ఒకే షేప్లో వచ్చేటట్టు. మనకి ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఇంకా చాలా తొందరగా అయిపోతాయి పనులన్నీ, కానీ మనకు మనమే చేసుకోవాలి కాబట్టి కొంచెం అయితే టైం పడుతుంది ఇవన్నీ చేసేటప్పటికి. నేను ప్రసాదాలని ప్రిపేర్ చేసేంత వరకు మా ఇద్దరు పిల్లలు లేగలేదు, అందుకే చాలా ప్రశాంతంగా చేసుకుంటున్నా. ఇదిగోండి చపాతి ముద్ద అయితే ఇలా చాలా సాఫ్ట్గా రెడీ అయిపోయింది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత. నేను మా ఇంట్లో అయితే మైదా పిండి అసలు ఎప్పుడు యూజ్ చేయను, ఎప్పుడు ఏ ఐటెం చేసినా గోధుమ పిండితోనే చేస్తాను అనమాట. దీన్ని మంచిగా కలుపుకున్న తర్వాత ఒక అరిటాకు కానీ లేదంటే ఆయిల్ కవర్స్ ఉంటాయి కదా, వాటి మీద ఇలాగా ఫస్ట్ చిన్న చపాతీలా స్ప్రెడ్ చేసుకోండి. ఆ తర్వాత దీని మీద ఒక పూర్ణం ఉండ పెట్టుకోండి. ఇప్పుడు ఆ పెట్టిన తర్వాత నాలుగు సైడ్ల నుంచి దాన్ని కవర్ చేసేసేయండి. నేనైతే ఫోన్ పట్టుకున్నాను కాబట్టి ఒక చేతితో రెండు చేతులతో చూపించలేకపోతున్నా. ఫోర్ సైడ్స్ నుంచి కవర్ చేసేసి సేమ్ మళ్ళీ మనకి చపాతీ ముద్ద అయ్యేలా చేసేసుకోండి. చెయ్యితో కొంచెం ఆయిల్ అలా తడి చేసుకొని మెత్తగా మళ్ళీ మామూలు చపాతీలా చేసేసుకోండి పల్చగా.
ఇదిగోండి, చేత్తో ఒత్తుకున్న తర్వాత కూడా చాలా నీట్గా వచ్చింది. వెనకాల ఎక్కడ కూడా పప్పు అనేది బయటకు రాలేదు. ఒకవేళ పలుకులు ఉంటే మాత్రం అక్కడక్కడ పప్పు బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీని పెనం మీద కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకుని దాని మీద వేసేయండి. రెండు పక్కల మంచిగా కలర్ వచ్చేంత వరకు కాల్చండి. పసుపు వేసుకోవడం వల్ల మనకి బొబ్బట్టు కూడా చాలా మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇంతే బొబ్బట్టు. రిమైనింగ్ అన్నీ కూడా కాల్చి పక్కన పెట్టేసుకుంటే అయిపోయినట్టే బొబ్బట్లు ప్రసాదం మనది. నెక్స్ట్ మనం పులిహోర కోసం రైస్ కూడా అయిపోయింది. చాలా పొడి పొడిగా వచ్చింది రైస్ కుక్కర్లో పెట్టడం వల్ల. ఇప్పుడు నేను ఈ రైస్లో ఫస్టే పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు మూడు కలిపేసి దాంట్లో వదిలేస్తాను రైస్లో. ఇలా చేయడం వల్ల కరివేపాకు ఉన్న ఫ్లేవర్ అంతా కూడా రైస్కి అంటుకుని చాలా మంచి స్మెల్ వస్తుంది. రైస్ పులిహోర కూడా మనకి సేమ్ టెంపుల్ స్టైల్లో వస్తుంది అనమాట పులిహోర. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ కూడా మనం రైస్తో కప్పేయాలి. వాటి లోపల పెట్టేసి రైస్ అంతా కూడా పైన వేసేయాలి. పులిహోర తాలింపు కోసం ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకుని అందులో వేరుశనగలు, పచ్చి శనగపప్పు వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసిన తర్వాత అందులోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఎండుమిర్చి కూడా వేసి మంచిగా ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం చింతపండు రసం తీసి పక్కన పెట్టుకోవాలి రెడీగా. ఇందులో రెండు పెద్ద నిమ్మకాయల సైజ్ అంత చింతపండు తీసుకుని దాన్ని మెత్తగా గుజ్జు చేసుకుని అది ఇందులో యాడ్ చేస్తున్నాను. చింతపండు మనకి లాస్ట్కి ఈ విధంగా రావాలి. ఆయిల్ అంతా పైకి తేలినట్టు ముద్దగా అవ్వాలి. ఇలా అయిందంటే పర్ఫెక్ట్గా అయిపోయినట్టే మనకి కావాల్సినట్టుగా. ఇందులోనే కొద్దిగా చిటికెడంతా ఇంగు వేస్తున్నాను. పులిహోర అంటే ఇంగు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇప్పుడు ఈ పేస్ట్ని కొద్దిగా చల్లారబెట్టుకొని గోరువెచ్చగున్నప్పుడు రైస్లో మంచిగా కలిపేసుకోవాలి. మనం ప్రసాదం కోసం వండుతున్నా కాబట్టి టేస్ట్ లేని చూడం కదా, కాబట్టి దేవుడు పెట్టే ప్రసాదం ఎలా అన్నా చాలా బాగుంటుంది. ఫైనల్గా నేనైతే కలిపేసుకున్నాను ఇలా నీట్గా మంచిగా. ఇప్పుడు నెక్స్ట్ చూసేద్దాం. నెక్స్ట్ గారెల కోసం ప్రిపేర్ చేస్తున్నాను. గ్రైండర్లో కొద్ది కొద్దిగా పప్పు వేసుకోవాలి. గారెలో ఎప్పుడు కూడా ఎక్కువ వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు. ఒక టీ గ్లాస్లో హాఫ్ వాటర్ ఉంటుంది చూడండి, అంత వేస్తే సరిపోతుందండి. మరీ గారెలు మరీ పలుచగున్న బాగా రావు, మరీ గట్టిగా ఉన్న ఆయిల్ పీల్చేస్తాయి. ఆయిల్ పెట్టుకొని వేడైందో లేదో చూసి చెక్ చేసుకుని అందులో ఒక్కొక్కటిగా వేసేసుకోవడమే. నేనైతే ఈ విధంగా చేతి వేళ్ళపైన గారె షేప్ చేసేసి వేసేస్తాను ఆయిల్లో డైరెక్ట్. కొత్తగా చేసే వాళ్ళైతే అరిటాకు మీద ట్రై చేస్తే చాలా బాగా వస్తాయి. ఒక గంట లోపే మన ప్రసాదాలన్నీ రెడీ అయిపోయాయి. ఫస్ట్ ఇక్కడ పులిహోర రెడీ చేసేసాము. ఆ తర్వాత గారెలు కూడా రెడీ. స్పెషల్ సపరేట్గా కప్పుల్లో కూడా వేసి ఉంచేసాను ప్రసాదం పెట్టడం కోసం. ఇంకా అలాగే బొబ్బట్లు కూడా రెడీ మనకి. బొబ్బట్లలోకి చాలా పూర్ణం మిగిలే ఉంది, ఎందుకంటే ఎక్కువ బొబ్బట్లు చేయలేదు నేను. కాబట్టి పూర్ణాన్ని నేను ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత బూర్లకు కానీ మళ్ళీ ఇంకేమైనా బొబ్బట్ల కోసం వాటిల్లో వేయడానికి కానీ వేసేస్తాను అనమాట.
ప్రసాదాలన్నీ అయిపోయాయి కదా, ఇప్పుడు నేను కూడా రెడీ అయిపోయాను ఫటాఫట్. పెద్దగా ఇంకేమీ రెడీ అవ్వలేదు, ఎందుకంటే అంత టైం లేదు. ఆల్మోస్ట్ ఇప్పుడు నైన్ అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా స్నానం చేయిస్తాను రెడీ వాళ్ళు. ఇంకా పండగ ముందు రోజు అయితే ఎన్ని ఆలోచనలు, ఎలా రెడీ అవ్వాలి, ఎలా చేయాలి, మ్యాచింగ్ బ్యాంగిల్స్, టైంకి అనుకున్న లోపు కన్నా అయిపోవాలి, ఇన్నిన్ని ప్లాన్స్ ఉంటాయి కుప్పలు. కానీ ఆ రోజుకి మాత్రం అసలు సాధ్యమే కాదు. పిల్లలు ఉన్నప్పుడు అయితే అస్సలు అవ్వదు. Ugadi పచ్చడి ఎలా చేయాలో కూడా చూపిస్తాను. నేను ఎప్పుడు ఎలా చేసుకుంటానో మీకు చూపిస్తాను.
ఫస్ట్ చింతపండు రసం తీసుకోవాలి. ఇందులో మనకి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనూ ఆరేడు మిరియాలు దంచుకొని పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి, చిన్న చిన్న కట్ చేసుకొని. నెక్స్ట్ ఇందులోకి తరుగు పెట్టుకున్న బెల్లం కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్, ఆ తర్వాత Ugadi పచ్చడికి మెయిన్ ఉండాల్సిన వేప పువ్వు, మెయిన్ Ugadi పచ్చడికి ఉండాల్సిన రుచులన్నీ కూడా మనం యాడ్ చేసేస్తాము. ఇప్పుడు నేనైతే ప్రతి సంవత్సరం ఇంకెలా చేస్తానో చూపిస్తాను. ఇందులో నేను ఇంకా ఒక బనానాని కట్ చేసుకొని వేసుకుంటాను. ఇలా బనానాని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్న తర్వాత ఇందులో ఇంకొద్దిగా నేను పుట్నాల పప్పు యాడ్ చేస్తాను. ఈ పుట్నాల పప్పు కూడా యాడ్ చేసిన తర్వాత మంచిగా కలుపుకుంటే సరిపోతుంది మనకి Ugadi పచ్చడి. నేనైతే ప్రతి సంవత్సరం ఇలానే చేస్తాను. మన ప్రసాదాలన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ ఇంకా పూజ కోసం కూర్చోవడమే. నేను నిన్న ఈవినింగ్ వాక్ కోసం వెళ్ళినప్పుడు కొద్దిగా పువ్వులు తెంపాను. అవి అలాగే మనం మార్నింగ్ కూడా వెళ్ళి పువ్వులు తెంపాం కదా, అవన్నీ కలిపి ఇన్ని పువ్వులు అయినాయి.
ఇదిగోండి పువ్వులన్నీ పెట్టేసాం. పువ్వులన్నీ పెట్టిన తర్వాత చాలా నిండుగా ఉంది కదా. నేనైతే ఎప్పుడు పూజ చేసినా పువ్వులు లేకుండా పూజ చేస్తే ఆ రోజు మనశ్శాంతి ఉండదు, ఏదో వెలితిగా అనిపిస్తుంది అనమాట. అందుకే ఇవాళ ఫుల్ పువ్వులు ఉన్నాయి పూజ రోజు. నెక్స్ట్ ఇంక దీపం పెట్టేద్దాం.
పైన ప్రసాదం పెట్టేంత ప్లేస్ లేదు కాబట్టి కిందే వేస్తాను. అరిటాకు వేసి దానిపైన వేస్తాను అనమాట. ముందు Ugadi పచ్చడి, పులిహోర, గారెలు, బొబ్బట్లు.
నాకు నాకులేదా?
హ్యాపీ Ugadi అందరికీ.
హ్యాపీ Ugadi అందరికి.
Ugadi పచ్చడి వేస్తాను, ఎలా ఉందో చెప్పు.
ఓకే,
బాగుందా?
బాగుంది.
ఇప్పుడు నేను చూస్తా. చాలా బాగుంది. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. చింతపండు పులుపు ఇంకవన్నీ కానీ బాగున్నాయి. సూపర్. నిజంగా బొబ్బట్లు అయితే చాలా హైలైట్, చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా స్మూత్గా ఉన్నాయి. ఒకవేళ గీ ఇష్టం లేదనుకుంటే మీరు నెయ్యి ఆయిల్తో చేసుకోండి, బాగుంటాయి. సూపర్ అసలు. మా పూజ అంతా కూడా అయిపోయింది మంచిగా, ఏ ఇబ్బంది లేకుండా. నేను మా పిల్లలు దేవుడికి దండం పెట్టుకుని ప్రసాదం తీసుకుని కాసేపు ఇంటి నుంచి అలా బయటకు వెళ్ళి కూర్చుంటాం. పెద్దలు అంటుంటారు కదా, పూజ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మనం ఇంట్లో ఉండకూడదు అని. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఇంట్లోకి వెళ్తున్నాం. ఇదిగోండి మా వారు కట్టిన మామిడి కొమ్మలు. పాపం మా ఆయనకు కూడా కట్టేంత టైం లేదు, Ugadi రోజు డ్యూటీ కోసం పరిగెట్టుకుంటూ వెళ్ళారు.
మా Ugadi అయితే ఇలా చాలా సింపుల్గా ప్రశాంతంగా అయితే అయిపోయింది.
ఈజీ.
ఇంకా మీరు ఎలా చేసుకున్నారో కూడా నాకు కమెంట్ చేయండి. అండ్ మన వీడియో నచ్చితే లైక్ చేయండి. And thank you so much for watching. Bye bye.
Bye.